ప్రస్తుత కాలంలో మన జీవనశైలి, ఆహారంలో మార్పుల కారణంగా క్రమరహిత పీరియడ్స్ చాలా సాధారణమైపోయింది. అయితే కొందరికి కనీసం నెల రోజులైనా పీరియడ్స్ రాదు. ఇంకొందరిలో మూడు నెలల వరకు కూడా రాదు. కొందరికి హార్మోన్ల మార్పుల వల్ల పీరియడ్స్ రావటంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. అదేవిధంగా ఒత్తిడి, ఊబకాయం, థైరాయిడ్, పీసీఓడి, గర్భనిరోధక మాత్రలు వేసుకోవడం వల్ల వివిధ కారణాల వల్ల పీరియడ్స్ సక్రమంగా రావు. ఇలాంటప్పుడు మందుల జోలికి వెళ్లకుండా ఇంట్లో తయారు చేసిన ఓ ప్రత్యేక డ్రింక్ తాగితే పీరియడ్స్ సమస్య తీరిపోతుందంటున్నారు నిపుణులు. ఇంట్లో లభించే పదార్థాలను ఉపయోగించి ఆ ప్రత్యేక కషాయాన్ని తయారు చేసి తాగవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇందుకోసం ఒక పాత్రలో రెండు గ్లాసుల నీళ్లు పోసి అందులో బెల్లంతో పాటు అల్లం, అజ్వానా, జీలకర్ర, ఇంగువ, దాల్చిన చెక్క, పసుపు వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని స్టవ్ పైన పెట్టి రెండు కప్పుల నీళ్లు ఒక కప్పుకు తగ్గే వరకు మరిగించాలి. ఆ తర్వాత దీన్ని వడగట్టి గ్లాసులో పోసుకొని ఖాళీ కడుపుతో తాగాలి. ఇలా రెండు మూడు రోజులు తాగితే పీరియడ్స్ వస్తాయి. పీసీఓడి, పీసీఓఎస్ సక్రమంగా ఋతుక్రమం లేని వాళ్ళు కూడా దీన్ని తాగవచ్చు. అలాగే పీరియడ్స్ సమయంలో కడుపు నొప్పి వంటి సమస్యలు ఉన్నవారు కూడా ఈ కషాయాన్ని క్రమం తప్పకుండా తీసుకోవచ్చు. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. వీటిని ఫాలో అయ్యే ముందు వైద్యుల సలహా తీసుకోవడం మంచిది.